Praise Lord. ప్రభునామంలో శుభాలు. Praise Lord. ఈరోజు ఉదయం ఒక చక్కని మాటతో మిమ్మల్ని బలపరచాలని, నాకు కలిగిన అనుభవాల్లోంచి ఒక అనుభవం మీకు షేర్ చేసి దాని ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఈ లైవ్లోకి వచ్చాను. Praise Lord. ఇక్కడ నేను రాసిన టైటిల్ ఏంటంటే, దేవుడు గొప్పవాడు అయితే నీకు ఒరిగేదేంటి? దేవుడు సర్వశక్తిమంతుడు అయితే నీకు ఒరిగేదేంటి? దేవుడు సృష్టికర్త అయితే నీకు ఫైనల్గా ఒరిగేదేంటి? దేవుడు సృష్టికర్త అన్నవాడు లేదా దేవుడి గురించి అసలు మాట్లాడనివాడు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న భేదం ఏంటి? దేవుడు గొప్పవాడైతే నీకు వచ్చిందేంటి? ఈ మాట వినడానికి కొంచెం కటువుగా ఉంటుంది, కానీ ఇందులో ఒక వాస్తవం ఉంది. మాకు నైబర్స్ ముస్లిమ్స్ ఉంటారు. మా ఇంటి పక్కన, మా నాన్నగారు ఉంటున్న పక్కనే ముస్లిమ్స్ కుటుంబం ఉంటుందన్నమాట. వారి వారి బంధువులు లేదా వారి అల్లుడు, అమ్మాయి, వాళ్ళు యేసు ప్రభువుని విశ్వసిస్తున్నారు. వాళ్ళు చాలా రోజులుగా. అప్పుడప్పుడు సంతోషపడతా ఉంటాను. మా ఇంటి పక్కన వారికి నేను సువార్త చెప్పకపోయినా మా ఇంటి పక్కన వారు యేసు ప్రభువుని రక్షకుడుగా, ప్రభువుగా, దేవుడుగా ఆరాధిస్తున్నారని అప్పుడప్పుడు నేను సంతోషపడుతూ ఉంటాను, పలకరిస్తూ ఉంటాను. అయితే ఈ మధ్య నేను మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వా వారు కూడా మా ఊరికి వచ్చారు. వారిని పలకరించినప్పుడు నేను అడిగిన మాట, ఎలా ఉంది ఆత్మీయ జీవితం, చర్చికి వెళ్తున్నారా అని అడిగాను అనమాట. అడగగానే అతను నాకు చాలా షాకింగ్ విషయం ఏం చెప్పాడంటే, మేము చర్చికి పోవడం మానేశాము అన్నాడు. So shock. మేము చర్చికి పోవడం మానేశాం, చాలా రోజులైంది మానేసి అని అన్నాడు. వారు అంతకుముందు చక్కని విశ్వాస్యతను ప్రకటించారు. వాళ్ళు అంతకుముందు బాగా నమ్మేవారు. బహిరంగంగానే మేము చర్చికి వెళ్తున్నామని నాతోనే వచ్చి చెప్పేవాళ్ళు. అటువంటిది మేము చర్చికి వెళ్ళడం మానేశామని చెప్పగానే నాకు షాక్ అనిపించి, ఏమైంది, ఎందుకని ఎలా అంటే, మా ముస్లిం బంధువులు మమ్మల్ని ప్రతిసారికి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. చనిపోయాక సమాధి స్థలం నీకు ఎలా వస్తుంది, నీకు చనిపోయాక నిన్ను ఎవరు పాతి పెడతారు, చచ్చిపోయాక ఎలా అది ఇది అని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందుకే ఇక మేము కూడా చూసి చూసి ఇక మేము కూడా వెనక్కి వచ్చేసాము, మేము కూడా ఇప్పుడు చర్చికి పోవడం బంద్ చేసాము అని ఆయన చెప్పడం జరిగింది. చాలా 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 బాధ అనిపించింది. సమాధి స్థలం కోసం, చనిపోయాక పాతి పెట్టడం కోసం యేసుప్రభునందు విశ్వాసాన్ని వదులుకోవడమా అనే ఒక ప్రశ్న అనుకుని నా మనసులో చాలా వేదనతోనే ఈ మాటలు చెప్పాను. This is the content. Brother, దేవుడు గొప్పవాడు అనే విషయం ఎవరికి తెలియదు? పల్లెటూరులో ఏ చదువు రాని తల్లి కూడా, ముసలమ్మలు కూడా, ఒక మనిషి పుడుతున్నాడంటే, ఒక మనిషి చనిపోతున్నాడంటే దాని వెనక దేవుడున్నాడని, ఆయన గొప్పవాడని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. నమ్మని వాడెవడు? దేవుడిని నమ్మే గుంపు, దేవుడు అనే పదాన్ని నమ్మని గుంపు.
దేవుడు నమ్మే దేవుడు అనే పదాన్ని నమ్మే గుంపు అందరూ కూడా దేవుడు గొప్పవాడు అని అంటారు తప్ప దేవుడు గొప్పవాడు కాదని ఎవరు చెప్పగలరు? మీరు అంటారు ముస్లిమ్స్ అల్లాహో అక్బర్ అంటారు. అల్లాహో అక్బర్ అంటే ఏంటి? దేవుడు చక్రవర్తి అని అర్థం. సరే, థియలాజికల్ గా వెళ్ళకపోయినా ఆ మనుషుల భావజాలంలో ఉండేది దేవుడు చక్రవర్తి అని అర్థం. ఓకే, దేవుడు చక్రవర్తి, దేవుడు సృష్టికర్త, దేవుడు సర్వశక్తిమంతుడు. అయితే నీకు ఒరిగేదేంటి? దేవుడు ఎంత గొప్పవాడైనా ఆ దేవుడి దగ్గరికి నువ్వు చేరితే కదా నీకు ప్రయోజనము. ఆ దేవుడిలో నువ్వు రక్షణ పొందితే కదా నీకు ప్రయోజనము. నీకు రక్షణ లేకుండా నువ్వు నరకానికి పోయినప్పుడు దేవుడు అక్బర్ అయితేనేమి, ప్యూన్ అయితే ఏంటి? దేవుడు పెద్దవాడైతేమి, దేవుడు చిన్నవాడైతేనేమి? అసలు దేవుడు ఉంటే ఏమి, దేవుడు లేకపోతే ఏమి? దేవుణ్ణి నమ్మితే ఏమి, దేవుణ్ణి నమ్మకపోతే ఏమి? నీవు స్వర్గప్రాప్తి నీకు కలగనప్పుడు, నీకు రక్షణ రానప్పుడు నువ్వు నీ శవం పాతి పెడితే ఏంటి, నీ శవం రోడ్డు మీద కుళ్ళిపోతే ఏంటి? యేసు ప్రభువుని నమ్మాల్సింది నీ పాతి పెట్టబడిన శవము లేదా కాల్చబడిన శవము తిరిగి లేపబడ్డానికి కదా ప్రభువుని నమ్మాలి. కేవలం శవం పూడ్చిపెట్టడానికి బంధువులు రామని చెబుతున్నారని యేసు ప్రభువునే త్యాగం చేయడం అది ఎంత భయగా భయాతి భయంకరం అని చెప్తూ ఆయన నేను చెప్పిన మాట ఏంటంటే, బ్రదర్, సిరియాలో కానీ, ఇరాక్లో కానీ, ఇరాన్లో కానీ, ముస్లిం దేశాలలో కానీ యేసు ప్రభువు నమ్మడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఒక ముస్లిం కుటుంబంలోంచి ఒక వ్యక్తి యేసు ప్రభువుని నమ్మాడంటే తన ఆస్తులన్నింటినీ త్యాగం చేయాల్సి వస్తుంది. మా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వరు అని తెలిసిన యేసు ప్రభువుని నమ్మే విశ్వాసులు ముస్లిం కుటుంబాల్లోంచి, అరబ్ కుటుంబాల్లోంచి, ఇస్లాం ఫ్యామిలీస్లోంచి కొన్ని వేల మంది పుడుతూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా ఆ లోక సంబంధమైన ఘనత కానీ, లోక సంబంధమైన ప్రయోజనం కానీ వారు కోరుకోరు. ఎందుకంటే ఒక ముస్లిం కుటుంబం నుంచి ఒక వ్యక్తి యేసు ప్రభు నమ్మారంటే అతని నిర్దాక్షిణ్యంగా చంపడానికి కూడా వాళ్ళ మతంలో కొన్ని క్లాసులు ఉన్నాయి. మీకు తెలుసా, ఇస్లామిక్ కంట్రీస్లో ఒకప్పుడు, ఇప్పుడు కూడా చాలా దేశాల్లో ఉంది, వాళ్ళ విశ్వాసాన్ని రెనౌన్స్ చేస్తే, వాళ్ళ విశ్వాసాన్ని కాదు అని పక్కన పెడితే వారిని చంపొచ్చు కూడా. అటువంటి భయంకరమైన లా ఉన్నా కూడా, షరియా లా అంటారు కదా, అటువంటి లాస్ ఉన్నా కూడా కొన్ని వేల మంది ప్రభువుని నమ్ముతూ ఉంటారు. వాళ్ళకు కూడా సువార్త ప్రకటించబడుతూ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభువుని నమ్ముకుంటే కడుపు నొప్పి పోతుంది. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆరోగ్యం బాగవుతుంది. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభు నమ్ముకుంటే క్యాన్సర్ రోగం పోతుంది. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభు నమ్ముకుంటే ఆర్థిక ఇబ్బందులు పోతాయి. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభు నమ్ముకుంటే అన్నీ బాగైపోతాయి. కానీ అదే యేసు ప్రభుని ముస్లిం దేశాల్లో నమ్ముకుంటే వాళ్ళ ఆస్తులు కోల్పోవాల్సి వస్తుంది. అంతేకాదు, వాళ్ళ జీవితమే జీవనమే కోల్పోవాల్సి వస్తుంది. నేను బంగ్లాదేశ్లో ఒక బ్రదర్ని కలుసుకున్నాను. అతను ముస్లిం కన్వర్ట్ బ్రదర్. అతనితో నేను మాట్లాడినప్పుడు ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూ నా దగ్గర ఉంది. అతను చాలా మంచి మెచ్యూర్ క్రిస్టియన్ బ్రదర్. అతను ఏమంటే, నేను అడిగాను అతన్ని, నువ్వు ఎలా ప్రభువుని నమ్మావు, ఎలా మిషనరీగా పరిచయం చేస్తున్నావు అంటే, తన సాక్ష్యాన్ని వివరిస్తూ, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, నన్ను ఎప్పుడెప్పుడు చంపుదామా అని మా నాన్న ఎదురు చూస్తుంటాడు అని నాకు చెప్పాడు. I was so shock.
ఒక ముస్లిం సహోదరుడు క్రిస్టియన్గా మారినప్పుడు ఆ మారిన కుమారుణ్ణి చంపడానికి తన తండ్రి ఒక ప్రాణాధారమని ఎంచుకుని బ్రతుకుతాడట. నా కొడుకు ముస్లిం మతం నుంచి బయటికి వెళ్ళిపోయి నరకానికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి నా కొడుకుని స్వర్గానికి పంపించాలంటే నా కొడుకుని ఎలా చేసైనా పట్టుకుని చంపితే గాని నా కొడుకు స్వర్గానికి వెళ్ళడని ఒక మనిషిని చంపడమే దేవుని సేవ అనుకునే కాలం వచ్చింది అని ప్రభు చెప్పినట్లుగా ఆ తన కన్న కుమారుణ్ణి కత్తివాత హతం చేయాలని తన తండ్రి ఎంతో లక్ష్యం కలిగి బ్రతుకుతాడట. తన కుమారుడు తప్పించుకుంటూ ఉంటాడు. చాలా రోజులుగా తన మీద హత్యాయత్నం చేయడానికి కన్న తండ్రి ప్రయత్నించాట. అది కోపంతో కాదు, ప్రేమతో హత్య చేయడానికి ప్రయత్నించాడు. ఎందుకంటే ఇస్లాం మతం నుంచి బయటికి వెళితే తన కుమారుడు నరకంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి స్వర్గానికి పంపించడానికి తన కుమారుణ్ణి ప్రేమతో హత్య చేయడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితులు ఉన్న రోజుల్లో కూడా అనేక మంది యేసు ప్రభుని నమ్మడానికి, ప్రాణం ఇవ్వడానికి, కాల్చబడడానికి, ఆస్తులు కోల్పోవడానికి ఇష్టపడుతుంటే, అదే భారతదేశంలో సమాధి స్థలం ఇవ్వరని ఒక ముస్లిం కుటుంబంలోంచి యేసు ప్రభు నుంచి తిరిగిన ఒక ఫ్యామిలీ వెనకకు తిరిగి మా బంధువులు నన్ను సమాధి పెట్టరట, సమాధిలో పెట్టరట అని నేను తిరగడం ఎంత బాధ, ఎంత వేదన. తనకు నాకు కలిగిన కొంత కృపలోంచి అప్పటికప్పుడే అప్పటికప్పుడే కొంత వాక్యం చెప్పి తనని ఓదార్చాను. తన కళ్ళలో మరొకసారి విశ్వాసం మొలిచింది. తనని మరొకసారి సందర్శించి తనని బలపరచడానికి ఇష్టపడతా ఉన్నా. ఇది శోధన, ఇది వేదన. అందుకే ఎప్పుడు కూడా దేవుని వాక్యం చేత ఆధ్యాత్మిక విషయాల పట్ల చింతన కలిగి ఉండాలి. నేను అడిగింది అదే, అల్లాహు అక్బర్ అయితే నీకు స్వర్గం ఇస్తే కదా నువ్వు అల్లాహు అక్బర్ అని మొత్తుకునేది. నేను సౌదీ అరేబియాలో మక్కా మసీదులో ఉండే పెద్ద పెద్ద యాజకుల్ని కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సార్, మీరు ఇంత సేవ చేస్తున్నారు కదా, మీరు ఇంత భక్తి ప్రదర్శిస్తున్నారు కదా, మీకు స్వర్గం వస్తుందని మీకు నమ్మకం ఉందా? మీరు జన్నత్ జా వెళ్తున్నారా? ఆ జన్నత్ జారహై క్యా అంటే ఇన్షా అల్లా అంటాడు. నాకేం తెలుసయ్యా, నేనెంత భక్తి చేసినా, నేనెంత గడ్డం పెంచుకున్నా, నేనెంత దీవారాత్రులు ఈ ఈ కాబా గృహంలో నా జీవితం అంతా గడిపినా నాకు స్వర్గం వస్తుందని నేను చెప్పలేను. ఇది అల్లా మీద ఆధారపడి ఉంటుంది. అల్లాహ్ కే హాత్ మే హై, అల్లాహ్ కే మన్ మే క్యా హోతా ఓ హోతా హై. నా భక్తి ద్వారా, నా శక్తి ద్వారా, నా ప్రయాస ద్వారా నేను స్వర్గాన్ని పొందుకోలేను అని ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు. నిజమే, శక్తి చేత గాని బలము చేత గాని కాదు గాని కరుణించు దేవుని వల్లనే అవుతుంది అంటారు కదా. మరి ఆ దేవుడు కరుణిస్తాడని నమ్మకం లేకుండానే పిచ్చిగా భక్తి చేస్తున్నారు కొన్ని వందల కోట్ల మంది. కానీ యేసుక్రీస్తు ప్రభువులో మనకు నిత్య జీవం ఉందని, ఆయన రక్తం వలన మనము పాపక్షమాపణ పొందుకుంటాము అని మనం నమ్మి యేసు ప్రభువుని విశ్వసిస్తున్నాం. దేవుడు గొప్పవాడైనంత మాత్రంలో మనకు ఒరిగేది ఏమీ లేదని ఆ దేవుణ్ణి నమ్ముతున్న, ఆ యెహోవాను నమ్ముతున్న ప్రజలకే, అయ్యా మీరు యెహోవా కొండ, కోట, కేడెము, దుర్గము, శైలము, నేను నమ్ముకున్న నా సహాయము, నా దేవుడు అని దివారాత్రులు మొత్తుకుంటున్నారు కదా, అది ప్రయోజనం లేదు. ప్రధాన యాజకులారా, యెరూషలేములో దేవాలయంలో ఉండే ఇశ్రాయేలు ప్రజలారా, ఇశ్రాయేలు సహోదరులారా, మీరు ఒక్కసారి వినండి. మీరు కీర్తన గ్రంథం చదివితే మీకు ఒరిగేదేమి లేదు, కానీ మీకు రక్షణ రావాలంటే మీరు యేసు ప్రభువుని మీరు నమ్మాల్సిందే.
ప్రతివాడు యేసు క్రీస్తు నమ్మడం కాదురా భయ్, మీరు బాప్తిజం పొందాలనేసరికి వాళ్లకు పిచ్చి లేచిపోయింది. ఎందుకంటే వాళ్ళ రాజు దావీదు కీర్తనాకారుడు కొన్ని వందల కీర్తనలు రచించాడు. యెహోవాయే నాకు ఆశ్రయము, యెహోవాయే నాకు దుర్గము, యెహోవాయే నాకు కేడెము, యెహోవానే నేను నమ్ముతాను, యెహోవానే నేను ప్రకటిస్తాను, యెహోవాయే రక్షకుడు రక్షకుడు అని మోతుకుంటా ఉంటే ఈరోజు చేపలు పెట్టుకునే జాలర్లు వచ్చి ఈయన నామం వలన తప్ప మీకు రక్షణ రాదు, అల్లాహో అక్బర్ అయినా యెహోవాయే రక్షణ అయినా ఇంకా సర్వశక్తిమంతుడైనా ఏదైనా మీకు రక్షణ లేదు. దేవుడు ఎంత గొప్పవాడైనంత మాత్రంలో రక్షణ రాదు. దేవుడు ఎంత గొప్పవాడని మీరు కీర్తించినంత మాత్రంలో రక్షణ రాదు. మీకు రక్షణ రావాలంటే యేసుక్రీస్తు నామమందు మీరు రక్షణ పొందాలి. పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నందు మీరు విశ్వాసం ఉంచాలి. కన్య మరియ గర్భములో పరిశుద్ధుడుగా ఉదయించిన ఆ యేసుక్రీస్తు ప్రభువుని మీరు నమ్మకపోతే యెహోవాయే రక్షకుడన్నా మీ బ్రతుకు బస్టాండే, అల్లాహో అక్బర్ అన్నా మీ బ్రతుకు బస్టాండే, దేవుడు గొప్పవాడని రాసినా చెప్పుకున్నా మీ బ్రతుకు బస్టాండే. మీ బ్రతుకుకు విలువ యేసులో వస్తుంది అని చెప్తే వాళ్ళు తట్టుకోలేక ఈ మాటలు చెప్తున్న శిష్యులను, అపోస్తలులను హింసించారు, చంపేశారు. నిజమే కదా, దేవుడు గొప్పవాడు కదా, దేవుడు సర్వశక్తిమంతుడు కదా, దేవుడు ఆదాముని మట్టిలోంచి పుట్టించాడు కదా, మరి ఆ ఆదాముని ఏదేలోంచి ఎందుకు తోసేశాడమ్మా? దేవుడు గొప్పవాడు కదా, దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించాడు కదా, మరి అదే ఆదామును ఎందుకు బయటికి తోసేశాడు? దేవుడు గొప్పవాడైనంత మాత్రంలో, దేవుడు శక్తిమంతుడైనంత మాత్రంలో, దేవుడు భూమిని ఆకాశాన్ని ఆరు దినాల్లో సృష్టించినంత మాత్రంలో, దేవుడు ఏడవ దినమున విశ్రాంతిలోకి వెళ్ళినంత మాత్రంలో నీకు విశ్రాంతి లేదు చిట్టి కన్నా, నీకు విశ్రాంతి లేదు. నీకు విశ్రాంతి యేసు ప్రభువులోనే. అది నీకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్మ వలననే. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడని ఓ తెగ చించుకుంటున్నారు తెలుగు విశ్వాసులు కూడా చాలా మంది, ఎస్పెషల్లీ కొన్ని డినామినేషన్స్ వాళ్ళు. దేవుడు గొప్పవాడైతే నీకు ఒరిగేదేంటో, అల్లాహు అక్బర్ అయితే నీకు ఒరిగేదేంటి? నీకు ఒరగాలంటే, నీకు రక్షణ రావాలంటే, నువ్వు స్వస్థత పొందాలంటే, నీవు పరలోకం చేరాలంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలి. నేను దేవుణ్ణి తక్కువ చేసి యేసు ప్రభువుని ఎక్కువ చేస్తున్నానా? అట్లనరాదు. యేసుని మరి తండ్రిని ఎక్కువ చేసి తక్కువ చేసి పరిశుద్ధాత్మని ఎక్కువ చేస్తున్నా అట్లనరాదు. తండ్రి అంటే కుమార్, దేవుడు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అందుకే ముస్లింలు, అసలు ముస్లింల యొక్క భక్తి ముందు మన భక్తి ఏం పనికి వస్తుంది? అసలు మీరు ముస్లింలను ఎప్పుడైనా కలిశారా? ముస్లింల ఇళ్లలో మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ముస్లింల భక్తిని మీరు ఎప్పుడైనా చూసారా? ముస్లింల తెగువ మీరు ఎప్పుడైనా గమనించారా? ముస్లిం భావజాలాన్ని మీరు ఎప్పుడైనా నిశితంగా పరిశీలించారా? ముస్లింస్ యొక్క భక్తి ఎంత గొప్పదో మీకు తెలుసా? అసలు ముస్లింస్ యొక్క శరీర సంబంధమైన భక్తి ముందు ఒక్క క్రైస్తవుడు కూడా నిలబడలేడు. ఒక్క క్రైస్తవుడు కాదు, యావత్ క్రైస్తవ్యము ఒక నిజమైన ముస్లిం ముందు నిలబడలేడు తెలుసా? యావత్ క్రైస్తవ సమాజం శరీర సంబంధంగా భక్తి చేసే ఒక్క ముస్లింల ముందు యావత్ క్రైస్తవ సమాజం కూడా నిలబడలేదు. అంత శరీర సంబంధమైన భక్తి చేస్తారు. వాళ్ళ భక్తి చూడడం వల్ల కాదు మీకు అర్థమయ్యేది, వారితో మీరు కలిసి, వారితో మీరు తిని, వారితో మీరు వారితో మీరు సహవాసం చేస్తే ఒక శరీర సంబంధమైన సాధకము ఎంత గొప్పగా చేస్తారో ఒక ముస్లిం ని చూస్తే అర్థమవుద్ది. కానీ ఆ ముస్లింకి నిరీక్షణ లేదు. ఆ ముస్లిం స్వర్గానికి వెళ్ళడు, ఆ ముస్లిం జన్నతికి పోడు. ఎందుకంటే జన్నతికి పోవడము ఒక మనిషికి సాధ్యం కాదు. జన్నతికి పోవడం ఒక మనిషికి శక్తికి మించిన పని. జన్నతికి పోవడం ఒక మనిషి యొక్క ప్రయాసకు మించింది. ప్రయాస పడువాని వలనైనను పొందగోరు వాని వలనైనను కాదు, కానీ కరుణించి దేవుని వలనే అవుతుంది. నువ్వు నేను ముస్లిం ముందు నిలబడలేము. వారి భక్తి చింతన ముందు, వారి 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 ప్రార్థనలు కానీ వాళ్ళ నమాజులు కానీ మనమేం పనికొస్తామండి? మనం పనికిరాం. నేను గత దశాబ్దాలుగా ముస్లిం ప్రజల మధ్యలో జీవిస్తున్న వ్యక్తి. నేను గత దశాబ్ద కాలంగా ఒక కోర్ ఇస్లామిక్ నేషన్స్ లో బ్రతుకుతున్న వ్యక్తి. నేను నేను ఇస్తున్న సాక్ష్యం వారి గురించి శరీర సంబంధమైన భక్తి మన భక్తి కంటే చాలా శ్రేష్టమైన భక్తిని వాళ్ళు చేస్తున్నారు. కానీ వారి పరిపూర్ణులు కాదు, కానీ వారి స్వర్గానికి వెళ్ళరు. మరి నువ్వేం నువ్వెలా వెళ్తావు? యేసు ప్రభువు ద్వారానే నీకు రక్షణ అన్నప్పుడు దేవుడు తేలిపోయినట్టే కదా. దేవుడు వేరువేరైతే దేవుడు తేలిపోయినట్టు అవుతుంది. కానీ దేవుడు త్రియేక దేవుడు అయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కటే అయినప్పుడు మాత్రమే తండ్రి కుమార పరిశుద్ధాత్మ మధ్యలో భేదమేమీ లేకుండా వారు ఒక్కటిగా మన రక్షణ కార్యాన్ని పూర్తి చేస్తారు. యేసు ప్రభువు లేకుండా తండ్రి రక్షణ జరిగించలేడు. తన హస్తము కురచైనట్టు అయిపోతుంది, తన చెవులు మందమైనట్టు అవుతుంది. అందుకే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కటైనప్పుడు మాత్రమే ఆ తన చెవులు విన్నాయి, తన హస్తములు కురచ అవ్వలేదు, తన హస్తములు చేతులు చాచి ఉన్నాయని కండిషన్ అనేది త్రియేక దేవుని యొక్క ఫార్ములాలోనే ఇమిడిపోతుంది ప్రియులారా. అందుకే నేను అంటుంది ఏంటంటే, దేవుడు గొప్పవాడైతే నీకు ఒరిగేదేంటో, దేవుడు శక్తిమంతుడైతే నీకు ఒరిగేదేంటి? నువ్వు స్వర్గానికి పోతే కదా. నువ్వు స్వర్గానికి పోవాలంటే యేసు ప్రభుని ఆశ్రయించాల్సిందే. నువ్వు స్వర్గానికి పోవాలంటే యెహోవా దేవుణ్ణి నమ్ముతూ రాత్రి పగలు దీవారాత్రులు ఆయన మందిరంలో పిచ్చుకలాగున్నా గూళ్ళలాగున్నా నువ్వు యెరూషలేం దేవాలయం పోతావేమో కానీ పరలోకపు దేవాలయంలోకి పోవు బాబా. నువ్వు యెరూషలేములో యెరూషలేం యాత్ర చేసి ఆడ తిరిగి దేవుని ఆలయంలో పిచ్చుకోలే ఉంటానని నువ్వు ఉండొచ్చు, కానీ నీవు స్వర్గానికి పోవడం అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కూడా యేసు ప్రభు నామంలోనే మోక్షం పొందాల్సిందే. అల్లాహో అక్బర్ అన్నా పనికిరాదు, ఆ యెహోవాయే రక్షణకర్త అన్నా కూడా సరిపోదు. అందుకే నేను సైలెంట్ అవుతాను, నా ప్రియకుమారుడు యందు మీరు ఫాలో కండి రా బాయ్ అంటున్నాడు. ఇక నేను మౌనంగా ఉంటాను, ఇక నేను మాట్లాడేదేం లేదు, నేను చెప్పేదేం లేదు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన చెప్పింది చేయండి రా బాయ్. మీరు నా దగ్గరకు కాదు రావాల్సింది. ఇప్పుడు నా దగ్గరకు వస్తే మీకు మోక్షం లేదు, నా దగ్గరకు వస్తే మీకు నెమ్మది ఉండదు, నా దగ్గరకు వస్తే నా పరిశుద్ధత ముందు మీరు ఏ పాటిరా, మీరు నా పరిశుద్ధత ముందు మీరు ఏ పాటి వారు? నా స్వర్గానికి నా పరలోకం చేరడానికి మీ స్థాయి ఎంత, మీ బతుకెంత, మీ ప్రార్థన ఎంత, మీ భక్తి ఏ పాటిది? మీరు ఈ లోక సంబంధమైన వేరొక మతాల్లోని ప్రజల భక్తి ముందే మీరు నిలవలేనప్పుడు, వారు చేస్తున్న భక్తి ముందే మీ బ్రతుకు బస్టాండ్ అవుతున్నప్పుడు, మీరు సాధించే ఈ శరీర సంబంధమైన భక్తి, ఈ ఈ ఈ ఈ నమ్మకత్వం ఏ పాటిది? అందుకే మీరు స్వర్గానికి చేరలేరు భయ్. అల్లాహు అక్బర్ అన్నా, దేవుడే రక్షకుడు అన్నా, వంద మంది దావీదులు వచ్చినా, వేల మంది ఏలియాలు వచ్చినా, లక్ష మంది ఇర్మియాలు వచ్చినా మీ బ్రతుకు బస్టాండే. అందుకే ప్రవక్తలు వచ్చినారు, ఏమి సాధించలేకపోయినారు. ఏ ప్రవక్త అయినా వచ్చినప్పుడు ఏం చేస్తారు తెలుసా? దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు కాదని ఎవడన్నాడు సార్? మా పల్లెటూరులో ముసలమ్మ కూడా దేవుడు గొప్పవాడే అంటుంది. నువ్వు చెప్తుంది ఏంటి స్వామి?
దేవుడు శక్తిమంతుడు నువ్వు చెప్పేది ఏందయ్యా? ఒక అన్యురాలు, దేవుణ్ణి ఎరగని తల్లి కూడా కడుపులో బిడ్డ ఎలాగ ఎదుగుతుందో, కడుపులో బిడ్డ ఎలాగ ఎముకను సంతరించుకుంటుందో, కడుపులో బిడ్డకి ఎలాగ అవయవాలు వస్తున్నాయో ఆవిడ కూడా ఆశ్చర్యపడుతుంది. ఆవిడ కూడా దేవుడు గొప్పవాడే అంటుంది. భయ్ ప్రవక్త గారు, మీరు చెప్పేది అందరు చెప్పే మాటే. మా ఊర్లో ముసలమ్మ కూడా అదే చెప్తుంది. అంతెందుకండి, మా నాయనమ్మ చిన్నప్పుడు చెప్తుండేది, దేవుడు నిన్ను కడుపులో రూపించాడు అని. ఆమె బైబిల్ చదువుకోలేదు, ఆవిడేమి గ్రంథాలు చదవలేదు. నేను చెప్తున్న మాట మీరు బాగా పట్టుకోండి. దేవుడు గొప్పవాడే. ప్రవక్తలు చెప్పేదంతా అదే, దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. అయితే ఆ దేవుడు ఇది చేయమంటున్నాడు. దేవుడు గొప్పవాడు, దేవుడు ఇది చేయమంటున్నాడు. దేవుడు గొప్పవాడు, దేవుడు అలా బ్రతకమంటున్నాడు. దేవుడు గొప్పవాడు, దేవుడు ఇలా బ్రతకమంటున్నాడు. నువ్వు బ్రతకగలుగుతున్నావా? నువ్వు ఎన్ని ఆజ్ఞలు నెరవేర్చగలుగుతున్నావు? నువ్వు దేవుడి చిత్తాన్ని ఎంత నెరవేర్చగలుగుతున్నావు? దేవుడి చిత్తాన్ని నెరవేర్చడంలో ఎంత పర్సంటేజ్ నువ్వు సక్సెస్ అవుతున్నావు? దేవుడి చిత్తాన్ని నెరవేర్చి నువ్వు స్వర్గాన్ని సాధించాలనుకుంటున్న నీవు ఎంత చేయగలవు? నువ్వు నీ స్థాయి ఎంత? నీ నువ్వు సాధించిన ఫలం ఎంత? నీ ఫలము సరిపోదు చిటికన్నా. అందుకే ఏ శరీరి కూడా తన శక్తి వలన స్వర్గానికి వెళ్ళే అవకాశము లేదని దేవుడే తన ప్రియకుమారుని యందు రక్షణను పెట్టాడు. అందుకే నేను నా నేను నా ప్రియకుమారుని చూపిస్తా ఉన్నాను, మీరు ఆయన యందు ఆనందించండి. నేను కూడా ఆయన యందే ఆనందిస్తున్నా. రక్షకుడు ఒకప్పుడు యెహోవా అన్నారు, ఇప్పుడు యేసే రక్షకుడు అనండి. నేను మౌనంగా ఉంటున్నాను. తండ్రి అనే క్యారెక్టర్లో ఇప్పుడు నేను మౌనం దాల్చాను. ఇప్పుడు కుమారుడు అనే దాంట్లో నేను ఇప్పుడు బలాన్ని పెట్టాను. యేసుప్రభు అంటున్నాడు, మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై నేను వెళ్ళాక నేను వెళ్ళాక పరిశుద్ధాత్ముడు వస్తాడు. పరిశుద్ధాత్ముడు రాకపోతే ప్రయోజనం ఇల్లే. ఏమన్నాడు? నేను వెళ్ళకపోతే మీకు, ఆయన రాకపోతే మీకు ప్రయోజనం లేదు, నేను వెళ్ళకపోతే ఆయన రాడు. నేను మరణించి తిరిగి లేచి మహిమ శరీరంలో ఉన్నా కూడా మీకు రక్షణ రావాలంటే, రక్షణ యొక్క ప్రజల సర్వలోకానికి చేరాలంటే, ఈ రక్షణ సువార్త సర్వలోకంగా వెళ్ళాలంటే పరిశుద్ధాత్మ రాకపోతే పాసిబుల్ కాదు. సో ఈ రక్షణ కార్యం అనేది కేవలం అల్లాహో అక్బర్ అని ఆయన చేసేది కాదు, యెహోవాయే చేసేది కాదు, ఏదో కేవలం తండ్రి మాత్రమే జరిగించేది కాదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వాళ్ళు ఆ త్రియేక దేవుడుగా, ఒకే ఒక దేవుడుగా నమ్ముతున్న ఒకే ఒక విశ్వాసముగా తీసుకుంటున్న ఒకే ఒక బాప్తిజమముగా మనము జరిగించి మనం పొందుకోవాల్సిన రక్షణ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నూటికి నూరు పాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి ఇవ్వాలి. నువ్వు thirty three point three three ఒక్కొక్కడికి thirty three point three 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 ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ చేస్తావా? ఒక్కొక్కడికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి హండ్రెడ్ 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 చేసి hundred by three average by hundred చేస్తావా? నువ్వు వందకు వంద ఇస్తావా? ముగ్గురికి కలిపి వంద పంచుతావా? అది నీ ఇష్టం. కానీ నీ రక్షణ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఉంది. అల్లాహో అక్బర్లో లేదు, యెహోవా యెహోవాలో లేదు. ఇదే కదా క్రైస్తవ్యం మీద మంట. ఈరోజు యూదులైనా, ఈరోజు ముస్లిం ప్రజలైనా క్రైస్తవుని ఎందుకు హేట్ చేస్తున్నారమ్మా? నువ్వు బాగా బతికినందుక, నువ్వు బాగా భక్తి చేస్తున్నందుక, నువ్వు బాగా ఆరాధన చేస్తున్నందుక, నువ్వు ఉదయమే లేచి ప్రార్థన చేస్తున్నందుక, లేదా ముస్లిం లాగా తెల్లవారుజామునే నువ్వు లేచి మైకి పెట్టి అరిచి నువ్వు ప్రార్థన చేస్తున్నందుకు నిన్ను హేట్ చేస్తున్నారా? నిన్ను హేట్ చేస్తున్నది నీ భక్తి వల్ల కాదు నాన్న, నీ విశ్వాసాన్ని బట్టి వాళ్ళు హేట్ చేస్తున్నారు.
నీ విశ్వాసం ఏంటంటే రక్షకుడు యేసు ప్రభు అంటున్నా కాబట్టి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు నమ్ముతుంది అల్లాహో అక్బర్, వాళ్ళు నమ్ముతుంది యెహోవాయే రక్షకుడు, తండ్రి గొప్పవాడు, దేవుడు గొప్పవాడు అని నమ్ముతున్నారు. దేవుడు గొప్పవాడైనప్పుడు ఆ గొప్పవాడైన దేవుడు నీకు రక్షణ ఇవ్వలేడా? ఇవ్వడు. ఎందుకంటే ఆ గొప్పవాడైన దేవుడి దగ్గరికి వెళ్ళే అంత స్థాయి, అంత సినిమా నీ దగ్గర లేదు. అందుకే ఆ శక్తి బలము యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా, యేసు ప్రభు యొక్క బలియాగం ద్వారా, యేసు ప్రభు యొక్క త్యాగం ద్వారా, యేసు ప్రభు యొక్క రక్షణ ద్వారా నీ బ్రతుకు ఉద్ధరింపబడుతుంది. అల్లాహో అక్బర్ అన్నా నీ బ్రతుకు ఉద్ధరింపబడదు, యెహోవాయే రక్షకుడన్నా నీ బ్రతుకు ఉద్ధరింపజేయడానికి అవకాశం లేదు. నేను చెప్తున్న ఈ ప్రసంగం, నేను చెప్తున్న ఈ మాటలు మీకు అర్థం కావాలంటే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఎండింగ్ దాకా ప్రతి ముక్క పట్టుకొని వింటే తప్ప అర్థం కాదు. మధ్య మధ్యలో దూరి కాకిలాగా కోడి పిల్లలాగా గెలికి ఒక వచనం విని, ఒక నిమిషం విని, ఒక ముప్పై సెకండ్లు విని తీర్పు తీర్చడం కాదు. మొత్తం విను ప్రసంగం. ఈ ప్రసంగం మొత్తం వింటే అప్పుడు నీకు అర్థం అవుద్ది. అప్పుడు రక్షణ అంటే అర్థం అవుద్ది, దేవుడు అంటే అర్థం అవుద్ది, దేవుడి ముందు నిలబడ నిలబడే స్థాయి అంటే అర్థం అవుద్ది. ప్రపంచంలో ఒక పక్క యేసు ప్రభువుని నమ్మి తమ ఆస్తులు కోల్పోతున్న వారు ఉన్నారు, యేసు ప్రభువు నమ్మి తమ జీవితాన్ని కోల్పోతున్న వారు ఉన్నారు, యేసు ప్రభువు నమ్మి తమ కుటుంబాలను కోల్పోతున్న వారు లక్షల కొలది ఉన్నారు. ప్రియులారా, తెలుగు రాష్ట్రాల్లో ఇంకా మనం చాలా ధన్యత స్థితిలో ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో యేసు ప్రభు నమ్మినందుకు మన తల్లిదండ్రులు ఏమి వెంటపడి చంపడంలా, యేసు ప్రభు నమ్మినందుకు మన తల్లిదండ్రులు నీకు ఆస్తి రాదని ఏం చెప్పడంలా. కానీ అదే సమయంలో అదే దేవుని కన్నుల ఎదుట, అదే భూమి మీద, అదే అదే భూమండలంలో వేరే దేశాల్లో యేసు ప్రభు నమ్మితే ఆస్తులు రావు. యేసు ప్రభు నమ్మితే బంధువులు ఉండరు. యేసు ప్రభు నమ్మితే తల్లిదండ్రులు ఉండరు. యేసు ప్రభు నమ్మితే స్నేహితులు, బంధువులు ఎవ్వరు ఉండరు. యేసు ప్రభు నమ్మితే ఏమీ రాదు. పైపెచ్చు అన్నీ కోల్పోవాల్సి వస్తుంది. నువ్వు నమ్ముతావా అలాగా? యేసు ప్రభు నమ్మితే ఒక్క చిల్లిగా ఆస్తి రాదంటే నువ్వు నమ్ముతావా? యేసు ప్రభుని ఆ నమ్మితే నీ బంధువులు ఎవ్వరు నీకు రారంటే నమ్ముతావా? యేసు ప్రభు నమ్ముకుంటే నీ పేరు మీద నీ నీకు రావాల్సిన ఆస్తి హక్కు ఒక్క రూపాయి కూడా రాదంటే నువ్వు నమ్ముతావా? యేసు ప్రభు నమ్మిన వెంటనే నేను ఒకళ్ళు కత్తెత్తుకుని నీ తల్లిదండ్రులని ఎంటబడి నిన్ను చంపేస్తాడానికి బయలుదేరతారని నువ్వు నమ్ముతావా? అలా నమ్మిస్తారా సేవకులారా? యేసు ప్రభు నమ్మితే ఆస్తంతా కోల్పోతుంది అని చెప్పి ప్రసంగం చెప్పి నమ్మించగలరా ఎవరితోనైనా? యేసు ప్రభు నమ్మితే మిమ్మల్ని చంపేదాకా విశ్రమించరు అని చెప్పి ఎవరినైనా ప్రభువులో నడిపించగలరా? మీ వల్ల కాదు. ఎందుకంటే ఇస్లాం ప్రపంచంలో యేసు ప్రభువుని నమ్ముకోవడం అంటే చచ్చిపోవడం అని అర్థం. యేసు ప్రభువుని నమ్ముకోవడం అంటే భవిష్యత్తు పూర్తిగా కోల్పోవడం అని అర్థం. యేసు ప్రభువుని నమ్ముకుంటే సొంత కన్న తల్లిదండ్రులే చంపడానికి బయలుదేరతారని అర్థం. యేసు ప్రభువుని నమ్ముకుంటే తన కడుపున పుట్టిన సహోదరులే గనులతో కాల్చి పడేస్తారని అర్థం. యేసు ప్రభువుని నమ్మితే తన జీవితమే నాశనం అయిపోతుందని అర్థం. కానీ యేసు ప్రభునందు రక్షణ గురించి తెలుసుకుని ఆ ప్రజలు పరలోక భాగ్యం గురించి తెలుసుకుని, పరలోక సన్నిధి గురించి తెలుసుకుని, పరలోకం యొక్క గొప్పను తెలుసుకుని వాళ్ళు ఆ పరలోకం చేరాలంటే అల్లాహో అక్బర్ అన్నా కుదరదు, మరి దేవుడు ఎంత గొప్పోడు సృష్టికర్త అన్నా కుదరదు. కాబట్టి రక్షణ యేసు క్రీస్తులోనే ఉంది. కాబట్టి అల్లాహో అక్బర్ అని ఉదయం నుంచి రాత్రి వరకు మొత్తుకొని రాత్రి పగలంతా ధ్యానం చేసి తెల్లవారుజామున నాలుగున్నరకు లేచి నమాజ్ చేసి రోజుకు ఐదు సార్లు నమాజ్ చేస్తూ స్త్రీ కనపడగానే తల వంచుకుని వెళ్ళే ముస్లిము యేసు ప్రభులు రక్షణ ఉంది నమ్మడానికి కారణం నీలాగా కడుపు నొప్పి పోవడము, నీలాగా ఆరోగ్యం రావడము, నీలాగా ఉద్యోగం రావడమో, నీలాగా వ్యాపారం అభివృద్ధి చెందడమో అది కాదు. రక్షణ కోసము తమ ఆస్తులను కోల్పోతారు, రక్షణ కోసం తమ జీవితాన్ని కోల్పోతారు, రక్షణ కోసం తమ భవిష్యత్తును కోల్పోతారు. యేసు కొరకు దేనినైనా త్యాగం చేస్తారు. అలా త్యాగం చేసే వాళ్ళే, అలా త్యాగం చేయాలని నిర్ణయం తీసుకున్న వాళ్ళే ముస్లిం కుటుంబాల నుంచి యేసు ప్రభు వైపు తిరుగుతారు. మన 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 భక్తి ఎంతండి వాళ్ళ ముందు? వాళ్ళు ముస్లింలుగా ఉండే వాళ్ళ భక్తి ముందు క్రైస్తవులు తేలిపోతారు. ముస్లింలలోంచి క్రైస్తవులుగా కన్వర్ట్ అయిన వాళ్ళ ముందు కూడా మనం తేలిపోతాం. నేను తేలిపోతాను. ముస్ ఒక ముస్లిం, ఒక అరబు నుంచి, ఒక ముస్లిం కుటుంబం నుంచి యేసు ప్రభు వైపు తిరిగాడంటే ఆయన ఆయన నిబద్ధత ముందు, ఆయన ప్రేమ ముందు, ఆయన త్యాగం ముందు నేను ఎంతండి? ఇప్పటికైనా తెలుగు రాష్ట్రాల వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. దేవుడు అంటే ఇప్పుడైనా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు భక్తి అంటే ఒక సిగ్గు బుద్ధి తెచ్చుకొని బ్రతకాలి. అర్థమవ్వరు. ఎన్ని సంవత్సరాలు చర్చిలో ఉన్నా పరలోకం అంటే అర్థమై సావదు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రసంగాలు విన్నా చెప్పినా ఈ పరలోకం యొక్క గొప్పతనం తెలియదు. కడుపే వారి దేవుడు సిగ్గుపడవలసిన సంగతులు ఎందుకు వారు అతిశయపడుతున్నారని పౌలు తిడుతున్నారు. ఈ ఈ పరలోక భాగ్యం అనేది ఏదో దేవుడు గొప్పోడు, అల్లాహు అక్బర్, యెహోవా రక్షకుడు అంటే వచ్చేది కాదు. దేవుని కుమారుడు తన జీవితాన్ని త్యాగం చేస్తే, ఫణంగా పెడితే, రక్తం కారిస్తే, నలిగిపోతే, ఒలి ఒలిపించబడితే, ప్రాణం పోతే, తన మాంసము ముక్కలైతే, తన సిగ్గు సిగ్గంతా విడిచిపెడితే అప్పుడు వచ్చింది రక్షణ. ఇది కన్ఫెషన్లో రాలే, కన్ఫెషన్ వల్ల రాలే, ఒక త్యాగం వల్ల వచ్చింది రక్షణ. రక్షణ అంటే అంత ఈజీ అయితే తన కుమారుని ఎందుకు ఇవ్వాలి? రక్షణ అనేది అంత ఈజీగా, తాళం తీసినంత ఈజీగా నీకు రక్షణ వచ్చేసే పని అయితే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు రావాలి? యేసు ప్రభు కన్యక గర్భంలో ఎందుకు రావాల్సి వచ్చింది? యేసు ప్రభు పరిశుద్ధుడు ఎందుకు అవ్వాలి? నేను ఇంకో మాట చెప్తాను. హేబేలు పరిశుద్ధుడే కదా. హేబేలు ఎవరు? నీతిమంతుడే కదా. హేబేలుని బలి చేస్తే సరిపోయేదిగా. మోషే నీతిమంతుడే కదా. నా నా ఇల్లంతట్లో సాత్వికుడు, ఆయన్ని బలి చేస్తే సరిపోయేదిగా. రోషం కలిగిన ఏలియాని యిర్మీయాను ఇచ్చేస్తే సరిపోయేదిగా. జకరియా కుమారుడు ఆయన్ని బలిస్తే సరిపోయేది కదా. దావీదు నీతిమంతుడు, నా హృదయం అంతా ఎరిగిన వాడు, దావీదుకి బలి చేస్తే అయిపోయేది కదా. పోలే లోతు నీతిమంతుడట, లోతును బలి చేస్తే అయిపోయేది కదా. అబ్రహాముని ఇచ్చేస్తే మొదటి మానవుడు అబ్రహాముని కోసేస్తే సరిపోయేది కదా. వాళ్ళెవ్వరి యొక్క శరీరం, వాళ్ళ నీతి మనం రక్షించడానికి సరిపోదు. వాళ్ళు కలిగిన నీతి, వాళ్ళు కలిగిన నమ్మకత్వం, వాళ్ళ నీతి మనకు రక్షణను అందించలేదు. కాబట్టి వారి నీతికి అతీతంగా శరీర సంబంధమైన నీతి కావచ్చు, విశ్వాస సంబంధమైన నీతి కావచ్చు, ఆ రెండు నీతులు యేసు ప్రభువులో ఉన్న నీతి అటువంటి నీతి కాదు. అబ్రహాము దేవుని నమ్మెను, ఆయన నీతిమంతుడుగా ఎంచబడెను. సంసోను కూడా నీతిమంతుడేనంట. ఆ మరి అందరూ నీతిమంతులే, నీతిమంతుల జాబితాలో అందరూ ఉన్నారు. అటువంటి నీతిమంతుడా యేసు ప్రభు? విశ్వాసం వల్ల నీతిమంతులుగా ఎంచబడ్డారు. మనం కూడా విశ్వాసుల వల్లే నీతిమంతులుగా ఎంచబడ్డాం. మనల్ని కోసేస్తే సరిపోద్దా?
నిన్ను నన్ను కోసేస్తే సరిపోద్దా? నిన్ను నిన్ను నన్ను చంపేస్తే సరిపోద్దా? మరి మనం కూడా నీతిమంతులమే కదా. విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడుతున్నామన్నాం కదా. మనం కూడా అబ్రహాము పిల్లలమే కదా. అబ్రహాము కుమారుడైన ఇస్ ఇసాకు, ఇసాకు కుమారుడైన యాకోబు, ఆ యాకోబులోంచి వచ్చిన కుమారుడు ఈ క్రీస్తు సంతానము నీతిమంతుడైనప్పుడు మనం కూడా అటువంటి వాడినైతే మరి ఈ ఈ నీతిమంతుడిని ఒకడిని వేసేద్దామా? ఆ, ఒకడిని వేసేస్తే రక్షణ వచ్చేస్తుందా? నువ్వు నీతిమంతుడివే కదా. అబ్రహాము నీతి సరిపోదు, కృష్ణ బ్రదర్ నీతి సరిపోదు, ఇంకెవరో ఎవరో ఎవరో సేవకుడి యొక్క నీతి సరిపోదు బాబు. ఆ నీతి ఈ నీతి వేరు. శరీర సంబంధమైన సాధకం వల్ల వచ్చే నీతి, విశ్వాసం వల్ల వచ్చే నీతి కాదు. కానీ ఒక పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు, ఒక పరిశుద్ధుడైన నిష్కలంకం లేని, ఏ మచ్చ డాగు ముడత లేని ఆ యేసు ప్రభువు నందలి ఆ నీతికి అబ్రహాము నీతికి అంటగడతారేంటి? ఆ నీతికి హేబెలు నీతికి అంటగడతారేంటి? ఆ నీతి హేబెలు నీతి ఒకటేనా? ఆదాము సంతతి సాధించిన నీతి యేసు ప్రభు నీతి ఒకటేనా? సిగ్గుండాలి అట్లాంటి బోధించే వాళ్ళకి. ఎలా సాధ్యమవుతుందండి? ఆదాము యొక్క నీతి, ఆదాము సంతతి నీతి, యేసు ప్రభు నీతి ఒకటెలా అవుతుంది? మొదటి మనుషుడు మట్టి నుంచి వచ్చాడు కాబట్టి ఆ పోలికను మనం ధరించాం. అలాగే రెండవ మనుషుడు పరలోకం నుంచి వచ్చాడు కాబట్టి ఆ పోలికను ఇంకా ధరించాలి. ఇంకా మనము శరీరంలోనే ఉన్నాం. మొదటి ఆదాము మొదటి ఆదాము యొక్క ఆ పోలికను మనం ధరించినట్లే రెండవ ఆదాము యొక్క మహిమ శరీరము అనే పోలికను కూడా మనము ధరించబోతున్నాం. ఆ ప్రాసెస్లో ఉన్నాం. ఇప్పుడే నాటకాలు చేస్తే మొత్తం పీకి బయట దేవుడు పడేస్తాడు. సో కాబట్టి we have to understand మన రక్షణ అంటే ఏంటో, దేవుడు ఏంటో మనం అర్థం చేసుకోవాలి. నేను ఇంత సమయం ఈ వాక్యం చెప్తాను అనుకోలేదు, కానీ దేవుడి కృపలో నడిపించబడి, దేవుడి కృపలో మాట్లాడిన ఈ ప్రతి మాట ఆశీర్వదింపబడి, దీవించబడి, దేవుడు అంటే మన ప్రజలకు అర్థం కావాలి, రక్షణ అంటే మన ప్రజలకు అర్థం కావాలి, దేవుడు కొరకు బ్రతకడం అంటే, దేవుడి కొరకు జీవించడం అంటే మనకు అర్థం కావాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేయండి. ఆ ముస్లిం కుటుంబం ఏదైతే ఉందో, ముస్లింల యొక్క తొందరపాటు వల్ల, ముస్లింల యొక్క బెదిరింపుల వల్ల ప్రభువుని విడిచిపెట్టి వెనకకు తిరిగిన ఆ కుటుంబము యేసు ప్రభు నందలి ఆ రక్షణ గొప్పతనం తెలిసి వారు మరలా వెనక్కి తిరిగి రావాలని వారి కొరకు ప్రార్థించి, దేవుడి చిత్తమైతే మరొక సన్నివేశంలో మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. Praise be Lord, praise the Lord, glory be to God. Thank you అండి. Praise the Lord. ఎవరైనా ఉంటే మాట్లాడచ్చు. అబ్రాహం గారు, పాస్టర్ అబ్రాహం గారు, మీరు అవైలబుల్ ఉన్నారండి? ఉంటే మా మాట్లాడచ్చు కదా. Anybody can come and speak. ఈరోజు ఉదయకాలం కొన్నిసార్లు మౌనంగా ఉంటే ప్రమాదం, కొన్నిసార్లు మాట్లాడితే ప్రమాదం. Anybody is there to discuss? Praise Lord. Okay, Everybody is busy. Okay, praise Lord. Thank you so much. Praise Lord.